ఆగుతున్నాయి. కాకపోతే ముఖ్యంగా మేము చేస్తూ అడుగుతున్నది ఏంటంటే, చైర్మన్ కాబట్టి మీరు మాకు కుల వృత్తికి రక్షణ చట్టం కావాలి.
హలో. హలో.
ఖచ్చితంగా మీరు అది చేస్తేనే మీరు చైర్మన్గా ఉన్నందుకు ఈ కులానికి ఏదైనా ఉపయోగం ఉంటుంది.
హలో.
ఖచ్చితంగా రక్షణ చట్టం కావాల్సిందే.
అవి ఫోటోలు పెట్టినా చూడు నీకు.
బీసీ నాయకులు కూడా ఉన్నారు కాబట్టి.
పెట్టు, గ్రూప్లో జర మ్యాటర్ రాసి పెట్టు.
జై గంగపుత్ర. బీసీ నాయకులు కూడా ఉన్నారు కాబట్టి ఏదైతే ఇప్పుడు బీసీ ఉద్యమంలో గంగపుత్రులను కూడా ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. అందరం కూడా అన్ని బీసీ సంఘాలలో ఉండాలి, అన్ని పొలిటికల్ పార్టీలలో ఉండాలి. మనకు వాళ్ళతో సంబంధం లేదు, వీళ్ళతో సంబంధం లేదు కాదు. మనం బీసీ సంఘాలలో కనబడకపోవడం వలన మన పేరుని ఎవరు తీస్తలేరు. మనం కనబడాలి, మన పేరుని తీస్తారు, మన వృత్తి గురించి మాట్లాడతారు. ఇప్పుడు మనము మన సభకి తీసుకొచ్చుకున్నాం కాబట్టి చేపల గురించి మాట్లాడిండు ఒక గౌడన్న. తీసుకొచ్చుకోకుంటే మన మధ్యలోనే మనం ఇవాళ గౌడన్న ఏం చేస్తాడు? ఈ ప్రోగ్రాంకి వచ్చిన గంగపుత్ర సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్ల సన్మాన వేడుక నేను పోయినా అనైనా న్యూస్లో వస్తుంది. ఏమైతుంది అప్పుడు? ప్రచారం అవుతుంది. మన కులము ప్రచారంలో లేదు, ప్రచారం చేసుకోవాలి.
బోల్ వెంకీ.
అందుకోసమే చిరంజీవులు సార్ వచ్చిండు. IAS BC intellectuals forum Telangana ఉద్యమం, బీసీ ఉద్యమంలో క్రియాశీలక వ్యక్తి, పద్మశాలి కమ్యూనిటీ, ఆయనను తీసుకొచ్చి కూర్చోబెట్టినాం. ఎందుకు? మన కులానికి ప్రచారం కల్పించాలి. మనం అన్ని కులాలతో పాటు మన కులం పేరు కూడా వినబడిపించుకోవాలి. కేవలం నాలుగైదు కులాల పేర్లు వినబడుతున్నాయి. మరి మన కులం పేరు వినబడాలంటే మనం మనం మాట్లాడుకుంటే వినబడుతుందా?
అటెంప్ట్ పెట్టినావా?
వినబడుతుందా? బీసీలం మనం, కులానికి గంగపుత్రులం, సమాజానికి బీసీలం,
సరే ఉండని, ఏం కాదు.
మతానికి హిందువులం. ఇక్కడ కులం ఉన్నది, కులంలో ఐకమత్యం కావాలి, బీసీల నాయకులలో కలవాలి, బీసీల నుంచి మన మాటను వినిపించాలి, మన హక్కులని వాళ్ళ ద్వారా సాధించాలి. ఇప్పుడు బీసీఏ రిజర్వేషన్ గురించి ఒక బీసీలలో ఉన్న ఒక పెద్ద కమ్యూనిటీ కొట్లాడుతున్నది. మనం నిజంగా మన సంఖ్యను చూసుకుంటే, వానితో చూసుకుంటే చాలా తక్కువ ఉన్నాం. మనం కొట్లాడితే అవుతుందా? అవుతుందా? ముఖ్యమంత్రి బీసీఏలో మాట్లాడతాడు, పొన్నం ప్రభాకర్ గౌడ్లు మాట్లాడతారు, ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం మాట్లాడుతుంది, బీసీ సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా బీసీ డిక్లరేషన్లో ఉన్నాయి, అమలు చేయాలి అంటారు. మరి మనం ఆడ కనబడతలేం కాబట్టి మన గురించి మాట్లాడతలేదు. మనం కూడా వాళ్ళతో కలవాలి, వాళ్ళతోటే మన హక్కులను సాధించుకోవాలి. కాబట్టి ఈ యొక్క సన్మాన సభకి అందరిని పిలవడం జరిగింది.
మామ చెప్పు.
కాబట్టి చైర్మన్ గారు, వృత్తికి రక్షణ చట్టం కావాలి. ఏదైతే బీసీ నాయకులు ఉన్నారు కాబట్టి బీసీ నాయకులను కోరుతున్నది ఏంటంటే, ఇవాళ చాలా మంది ఇంకా మా వాళ్ళు గంగపుత్రులు సర్పంచ్గా గెలిచేది ఉండే.
పాలు same to same. Okay, right.
కానీ బీసీల పేరు మీద కొద్దిగా రిజర్వేషన్ విభజన జరగకపోవడం వలన మన బీసీల చేతులలోనే చాలా మంది ఓడిపోయినారు.
చాలా మంది ఒక మున్నూరు కాపు చేతుల, ఒక యాదవ్ చేతుల, ఒక గౌడ్ చేతుల, ఒక ముదిరాజ్ చేతుల, ఎందుకంటే ఆర్థికంగా చాలా బలహీనంగా ఉండడం వలన మన బీసీలలో ఉన్న పెద్ద కులాలు డబ్బులు పెట్టగలిగినాయి, అక్కడ మేము పెట్టలేక ఓడిపోయినాం. కాబట్టి మాకు బీసీఏ ఏదైతే ఉందో ABCD వర్గీకరణని అమలు చేసే విధంగా మీ యొక్క ఉద్యమంలో, బీసీ ఉద్యమంలో భాగస్వాములం చేయాలి. మీ వేదికల మీద మా కమ్యూనిటీకి సంబంధించిన లీడర్లను కూడా మీరు కూర్చోబెట్టాలి. మా గొంతులు మీరు వినిపించాలి వేదిక మీద. వృత్తులకు సంబంధించి మాటలు వస్తే చేపల వేట కుల వృత్తిదారులు కేవలం గంగపుత్రులు మాత్రమే, వేరే వాడు ఎవడన్నా ఉంటే వాడు కేవలం బతుకు తెరువు కోసం వచ్చినోడు మాత్రమే అనే వాదనని మీరు బలపరచాలని మిమ్మల్ని కోరుచున్నామన్న. ఎందుకంటే అన్న, మేము సంఖ్య తక్కువ ఉన్నామని, ఒక్కొక్క జిల్లాలో తక్కువ ఉన్నామని, 10 ఊర్లకు ఒక దగ్గర ఉన్నామనో ఎక్కడెక్కడ ఎక్కడ చేస్తూ మా యొక్క సొసైటీలను ఆక్యుపై చేసుకున్నారు. ఐలి వెంకన్న గౌడ్ గారిని ఇప్పుడు నెక్స్ట్ ఐలి వెంకన్న గౌడ్ గారు మాట్లాడతారు. ఆయన వాళ్ళ కులానికి ఏం చేసిండు, ఎట్లా చేసిండు, వాళ్ళ కులానికి ఏం రక్షణ చట్టాలు తెచ్చుకున్నాడు, గౌడన్నలు ఇవాళ గర్వంగా ఎట్లా బతుకుతున్నారు, వాళ్ళ కులానికి హాస్టల్స్ ఎట్లా వచ్చినాయి, వాళ్ళ ఆర్థికంగా ఎట్లా ఎదిగిర్రు, వాళ్ళ సంఘాలను ఎట్లా నిలబెట్టుకున్నారు, వాళ్ళ నాయకులను ఎట్లా తయారు చేసుకున్నారు, ఇవాళ ఏ వేదిక మీద పోయినా గౌడ్లు ఎక్కువ ఎందుకు కనబడుతున్నారు అనే విషయాన్ని ఐలి వెంకన్న గౌడ్ ఇప్పుడు మాట్లాడతారు. ఎందుకు అంటే మన దాంట్లో నాయకులుగా వచ్చేటోళ్ళని మనం కడుపులో పెట్టుకోవాలి. ఎవరో చెప్పిర్రని ఏదో చేసిర్రని మన వాళ్ళని మనము ఓడగొట్టుకుంటున్నాం. ఇలా పెద్దవలపల్లి గురించి చెప్పిండు, ఓట్లు మస్తు మనే వార్డు మెంబర్లుగా మనల్ని వాళ్ళని విడగొట్టేసారు. వార్డు మెంబర్ చేసారు కదా అని సర్పంచ్ కూడా అవతల చేసేసారు కదా. మనోడు వార్డు మెంబర్లు గెలిచిండు, సర్పంచ్ ఓడిపోయాడు, మన ఓట్లతోటే పోయిండు. అట్లనే సేమ్ ఇంకొక ఊర్లో కూడా, అంటే ఊర్ల పేర్లు తీసుకోవద్దని తీసుకుంటుంది. జరుగుతుంది ఏంటంటే సర్పంచ్ అనేది పెద్ద పదవి, వార్డు మెంబర్ని త్యాగం చేయాలి. సర్పంచ్ మనోడు నిలబడ్డప్పుడు యునానిమస్ చేసుకోవాలి, మన ఓట్లే ఎక్కువ ఉన్నప్పుడు, కానీ అది చేసుకోవాలి. కాబట్టి మనం నష్టపోయినాము. ఇంకా రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా కులం అనేది బలం, కులం ఇంట్లోనే ఉండాలి అన్న సాయి కుమార్ గారు అన్నట్టు బయటకు వెళ్ళినప్పుడు బీసీలం, ఇంట్లో ఉన్నప్పుడు కులం. కాబట్టి కుల వృత్తిని రక్షించుకోవడానికి మీరు సహకారం తీసుకుందాం. గంగపుత్ర కార్పొరేషన్ ప్రకటించారు, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి గంగపుత్ర కార్పొరేషన్ ప్రకటించారు. ఆ యొక్క కార్పొరేషన్కు చైర్మన్ పెట్టించే బాధ్యత మీరు తొందరగా తీసుకోవాలి. దానికి ఫండు దాదాపు ఒక 500 నుంచి 1000 కోట్లు కేటాయింప చేయాలి. అప్పుడే మన కమ్యూనిటీ సామాజికంగా ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఎంతో మంది పిల్లలు అనాథలుగా ఉన్నారు, చదువుకోలేకుండా ఉన్నారు, దాంట్లో అది ఒక నిధులు ఉపయోగపడతాయి. అట్లనే ఆత్మగౌరవ భవనము గత ప్రభుత్వం ఇచ్చినా కూడా ఇంకా అక్కడనే ఉన్నది, అది ఎక్కడైనా గొంగడు అక్కడనే ఉంది. దాన్ని మీరు మా పెద్ద మనిషి, ఇంకో పెద్ద మనిషితో మాట్లాడతారా, కొట్లాడతారా, ఏం చేస్తారో చేయండి, కానీ ఆత్మగౌరవ భవనం అనేది నిర్మాణం జరగాలి. అన్ని జిల్లాల నుంచి వచ్చే గంగపుత్రులకు అది ఆసరా కావాలి, దాంట్లో హాస్టల్ కావాలి, దాంట్లో మనం బిజినెస్ కార్యకలాపాలు చేయాలి, ఆర్థికంగా ఎదగడానికి అదొక ఊతం కావాలి. దయచేసి మీరు అది తొందరగా వచ్చేలాగా చూడాలి అని చెప్పి కోరుకుంటున్నాము. మీరు అందుకే మేము మాట్లాడినాక మాట్లాడాలి, మీరు ముందు మాట్లాడండి. ఓకే, క్లోజ్ చేస్తాం. Thank you.
ఆత్మభవనం సంబంధించిన దాంట్లో ఒక ట్రస్ట్ చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ చేయడం వల్ల ఏమిటంటే అది కొంతమంది వారి కొంతమందికే గుత్తాధిపత్యం ఏర్పడుతుంది. అది ఎందుకు అంటే శంకర్ గారు, అదో ఏ మెట్టు సాయి కుమార్కో, ఏ మంగళపల్లి శంకర్కో, ఏ బైరి శేఖర్కో, ఇంకొకరికి ఎమ్మెల్యేకో, కౌన్సిలర్కో కాదది. ఏమైందంటే ఇప్పుడు మేము ట్రస్ట్గా ఉన్నాం, మేమే చూసుకుంటాం, మేమే తెచ్చినామని చెప్పి వ్యవస్థ ఉంటుంది. నేను మొన్న అక్కడ ఒక స్టోన్ పెట్టాను, చెప్తున్నా మీకు. అందులో 32 కులాల వారి సంఘాల పేరు రాసిన, సంఘాల పేరు రాసిన, 32 సంఘాల పేర్లు, గంగపుత్రుల కుల సంఘాల పేరు రాసిన. ఎందుకు పేరు రాసిన? వీళ్ళందరూ నాకన్నా మునుపు నుంచే జాతి కోసం పనిచేస్తున్నవారు. కేవలం 4 పేర్లు రాసేసి మేమే ట్రస్ట్ అంటే ఇట్లా ఇట్లా అవుతుంది. నేను చెప్పాను, ప్రతి ఒక్క శంకర్ గారి పేరు రాశాను, మన ఆయన పేరు ఏం పేరు, జాతి కోసం ఎవరైతే గత 30 సంవత్సరాలుగా నాకు వ్యవస్థ అందరి పేరు. ఎందుకంటే రేపు అందరిది అది, ఏ ఒక్కరిది కాదు. వ్యవస్థ అనేది మారుతూ ఉంటుంది. రేపు ఉదయం అవుతుంది, మన రాత్రి అవుతుంది. కానీ రేపు ఆ వ్యవస్థల గంగపుత్ర భవనానికి ఎవరు ఉంటారు, అది ఎవరి చేతిలో ఉంటుంది, దాని కమిటీ వేయాలి. దానికోసం ఇలాంటి వాళ్ళు పనిచేసినారు. శంకర్ గారు పనిచేస్తున్నారు అక్కడ, మన అది గడప శేఖర్ గారు పనిచేస్తున్నారు అక్కడ, పనిచేస్తారు, చాలా పనిచేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ అలా చేర్చుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు న్యాయం చేస్తారు. మేము ఉంటే వాళ్ళకి సలహాలు ఇస్తాం అంతే. మేము సలహాదారులు మాత్రమే, సలహాలు ఇస్తాము, మా రాజకీయ నేపథ్యం ఇస్తాం తప్ప మేము వచ్చి కూర్చొని చేయము. చేయాల్సింది మీరే. కాబట్టి రేపు ఏదైనా కూడా నేను మీ చేతిలో పెడుతుంది, మీరే కమిటీ ఉంటారు, తాళాలు కూడా మీదనే ఉంటాయి, సంతకాలు మీరే వేయాలి. మేము వచ్చి కూర్చొని ఒక కొబ్బరికాయ కొట్టి పోతాం అంతే. Thank you.
ఇంకొకటి, మీకు ముఖ్యంగా మీరు ఫిషరీస్ చైర్మన్ కాబట్టి మీ దృష్టికి తేవాలి, మీరు దొరకడే కష్టం కదా. హైదరాబాద్లో మార్కెట్ ఇప్పటిదాకా ప్రభుత్వ మార్కెట్ లేదు, ప్రభుత్వ మార్కెట్ రాబోతుంది. ఇవాళ వృత్తిలోకి వచ్చినామని చెప్పేసి ఫిషరీస్ చైర్మన్లను, జిల్లా చైర్మన్లను కూడా పరాయి కులానికి ఇచ్చారు. ఇప్పుడు వృత్తి మనది, వృత్తి గంగపుత్రులది. జిల్లా చైర్మన్లను ఇస్తే గంగపుత్రులకు ఇవ్వాలి.
కానీ వేరే కులం వాళ్ళకి ఇచ్చారు. రేపు మార్కెట్ కడుతుర్రు. ఆ మార్కెట్లు కడితే మార్కెట్లో కూడా అంటే వృత్తి చేసుకుంటే అన్నిట్లలో హక్కుదారులు అవుతారా? ఆలోచించాలి. వృత్తి చేసుకుంటుర్రు, బతకనీకే చేసుకుంటున్నావు, కానీ అన్నిట్లలో హక్కుదారులుగా కొట్లాడడం ఏంది? ఫిషరీస్ చైర్మన్ కూడా గత ప్రభుత్వంలో వేరే వాళ్ళకి ఇచ్చారు. పని చేసుకుని బతికినంత మాత్రం ఇవాళ మంగళ షాపులు చాలా మందికి ఉన్నాయి, చాలా కులాలు, ముస్లిమ్స్ అందరూ చేస్తున్నారు. మరి ఒకవేళ మంగళ ఫెడరేషన్ ఉంటే ఆ చేసుకున్న వాడికి ఇస్తారా? ఎక్కువ సొసైటీలు ఉంటే రజకులా ఉన్నది, చేనేత ఇవాళ ఎవడు పడితే వాడు బట్టల షాప్ పెట్టిండు, బట్టల కంపెనీలు పెట్టిర్రు, వాళ్ళకి ఇస్తారా చేనేత కార్పొరేషన్ చైర్మన్? ఎట్లా ఇస్తారు? దీనిపైన ఖచ్చితంగా మనకు చైర్మన్ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో గంగపుత్రులకే ఉండాలి. రేపటి మార్కెట్లు కడితే మార్కెట్లలో 70% ఎబోవ్ గంగపుత్రులకు ఇస్తేనే వేరేళ్ళకి ఇవ్వాలి. కానీ అంతేగాని ఈ వృత్తి చేస్తున్నారు కాబట్టి అన్నిట్లలో హక్కు ఇస్తామంటే నష్టం, తీవ్రంగా నష్టం. ఇప్పటిదాకా పోయిన నష్టం వేరే, ఇక భవిష్యత్తులో జరగబోయే నష్టం పెద్దగా అవుతుంది. ఎట్టి పరిస్థితులలో గంగపుత్ర సొసైటీలలో వేరే సభ్యత్వాలు ఇయ్యనేయొద్దు, సొసైటీలను విడదీయొద్దు అనేది ప్రధాన డిమాండ్. ఇది మీరున్నప్పుడే కావాలి. మీరు మీ ద్వారా కాకుంటే మీ మీద కొట్లాడతాము, ప్రభుత్వం మీద కొట్లాడతాము. ఏడికైతే ఆడికి పోనీకే గంగపుత్రుల తరపున సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? ఉన్నారా? అందరు చేసి లేపాలి, ఉన్నారా లేదా? Okay, thank you. ఇప్పుడు ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా నుంచి పెద్ద గంగపుత్ర ఉద్యమకారుడు, వాళ్ళ నాన్న ఉట్నూరి గంగారాం గారని ఆ మూడో ఫోటో. వారి నాన్న కూడా ఈ కులం కోసం త్యాగం చేసి గ్రామ గ్రామాలు తిరిగిండ్రు. ఆయన కూడా ఇంటిని పట్టించుకోకుండా గడప గడపకు, గ్రామ గ్రామానికి ఏ చిన్న కష్టం ఉందని తెలిసినా కూడా బాలన్న గడప గడపకు తిరుగుతూనే ఉంటాడు. అన్ని జిల్లాలని కాకుండా ఆయన జిల్లా కాదు, రాష్ట్రం కాదు, ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటాడు. కాబట్టి వారు ముఖ్యంగా 2 నిమిషాలు ముఖ్యమైన సందేశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్న ఉట్నూరు బాలన్న గంగపుత్ర గారు, గంగపుత్ర చైతన్య సమితి మూల స్తంభము, ముఖ్య సలహాదారులు. వేదిక దగ్గరికి వెళ్ళి ఒకసారి మీరు ఒక 2 నిమిషాలు మాట్లాడాలన్న తర్వాత కొప్పు పద్మ గారు మాట్లాడతారు. హైదరాబాద్ జిల్లా చైర్మన్, ఫిషరీస్ చైర్మన్. హైదరాబాద్లో గంగపుత్రులం ఎక్కువ ఉంటాం, అటువంటి దగ్గర ఆమె అధ్యక్షురాలు అంటే సామాన్య విషయం కాదు. ఆమె ఖచ్చితంగా ఆమె గొంతు వినిపించాలి. ఆమె వినిపించిన తర్వాత వెంకన్న గౌడ్ గారు మాట్లాడిన తర్వాత సభని మనం క్లోజ్ చేద్దాం. Thank you. Chairman గారు కూర్చుంటారు.
జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర, ఈరోజు గొప్పగా గంగపుత్రుల తరపు నుంచి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు రాజకీయంగా గత 78 సంవత్సరాల పాలనలో మొట్టమొదటిసారిగా ఈరోజు సుందరయ్య విజ్ఞాన భవన్లో మన సన్మాన కార్యక్రమం చేసుకుంటున్నామంటే రాజకీయంగా మరి మొదలు పెట్టినాము.
జై జై గంగపుత్ర, జై గంగపుత్ర.
రాజకీయంగా ఎదగడానికి ఇది తొలి పునాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఈ 7వ వార్షికోత్సవాన్ని గంగపుత్ర చైతన్య సమితి 7వ వార్షికోత్సవ సందర్భంగా మనం ఈ సన్మాన కార్యక్రమం చేసుకుంటున్నామంటే చాలా గొప్ప విషయము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇంత గొప్పగా మనము సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు గెలవడం అంటే చాలా సంతోషించదగ్గ విషయం. ఇదే స్ఫూర్తితోని రాబోయే తరానికి మన యొక్క గ్రామాలల్లో ఇంకా మన సంఘాల్ని ఐక్యం చేసి మన యొక్క గంగపుత్రుల హక్కుల కోసం, అదేవిధంగా రాజకీయంగా కూడా ఎదగడానికి కోసం మనమంతా కూడా గ్రామాలల్లో ఇంకా పనిచేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే గ్రామాలల్లో ఇంకా మనము కింది దాకా మన ఐక్యత పోలేదు, ఐక్యత చాటుకోవాలి. ఆ ఐక్యత చాటుకోవాలంటే ఈ సందర్భంగా మనమంతా కూడా గ్రామ పంచాయతీలో సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ ఏ రకంగా అయితే ఐక్యంగా కొంత ముందుకెళ్ళామో రాబోయే తరంలో కూడా ఇంకా కొంత గ్రామాలలో ఐకమత్యం చాటుకొని మన యొక్క ఉనికిని చాటుకోవాలని చెప్పి రాజకీయంగా ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే మన యొక్క వృత్తి మన తాత ముత్తాతల నుంచి కూడా మన గ్రామాలలో చేపలు ఎవరు పడుతున్నారంటే గూండ్ల బెస్త కులస్తులే అని చెప్పి ఇంత చిన్న పిల్లగాన్ని అడిగినా చెప్తుండ్రి. కానీ ఇప్పుడు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మనం ఏమో నీళ్లు, నిధులు, మన ఉద్యోగాలు అని చెప్పి మనం మాట్లాడుకున్నటువంటి సందర్భంలో చాలా నష్టపోయినాం, చాలా అన్యాయానికి గురైనాం గత ప్రభుత్వం చేసినటువంటి కుట్రలో. అందులో అనేక పోరాటాలు చేసినా నిమ్మకు నీరెత్తినట్టు లేక మన యొక్క జీవోల మీద జీవోలు తెచ్చి మన యొక్క హక్కుల్ని కాలరాసినాయి. కాబట్టి మనము మన వృత్తిపరంగా మనం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. అదే విధంగా మన యొక్క రాజకీయం కూడా ఎదగవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కులంగా చూసుకున్నప్పుడు మనం చాలా వెనుకబడి ఉన్నాం, అది మీ అందరికీ తెలుసు. ఇంతమంది గెలిచిన వాళ్ళల్లో కూడా చాలా మనం కుల సంఘాలు మనకు సపోర్ట్ చేయలేవు. కొన్ని సందర్భాలలో కొన్ని జాగాల రాజకీయ పార్టీల అండదండలతోనే గెలిచినాం. కానీ మన కుల సంఘాలు కూడా మనకు ఐక్యంగా బలంగా మనకు అండదండలు ఇచ్చినట్టయితే ఇంకా రాజకీయంగా ముందుకెళ్ళడానికి కోసం అవకాశం ఉంటది. అదే స్ఫూర్తిని మనము గ్రామాలలో ఉన్నటువంటి మన కుల పెద్ద మనుషుల్ని కూడా మనం కలిసి మన యొక్క కులాన్ని కుల సంఘంగా మనం ఏదైతే నిర్మించుకున్నామో ఆ సంఘం కాడికి వచ్చినప్పుడు మనం ఐక్యంగా ఉందాం. మరి బయటకు వెళ్ళిన తర్వాత ఎవరి సంసారం వాళ్ళది, ఎవరి పిల్లలు వాళ్ళది. కాబట్టి మన యొక్క ఐక్యత మన యొక్క కులంలో చూపించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే విధంగా మనం ఏదైతే ఈ 6 జీవో కావచ్చు, ఏదైతే ఈ 4 నంబర్ జీవో కావచ్చు, ఈ 74 జీవో కావచ్చు, ఈ జీవోల మీద జీవోలు వచ్చి కూడా మన వృత్తిలో అనేక వృత్తి దోపిడీ జరుగుతుంది. ఈ యొక్క ఉమ్మడి సొసైటీలు కూడా విడగొట్టి 2000 సొసైటీలు మన ముదిరాజు వాళ్ళు చేసుకున్నటువంటి సందర్భం ఉంది. అయితే మన వాళ్ళు కూడా దాన్ని పోరాటం కొంత మేరకే చేసి ఆపగలిగినాం. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే మన జీవోల మీద జీవోలు వచ్చినటువంటి దాన్ని కూడా గత ప్రభుత్వం చేసిన దాన్ని ఈ ప్రభుత్వం కూడా దాని అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దాన్ని కూడా ఈ ప్రభుత్వం కూడా పునరాలోచించాలా. ఎందుకంటే ఎవరి వృత్తి వాళ్ళను చేసుకొని ఇవ్వండి. మేము గత 78 సంవత్సరాల నుంచి కూడా అనేక ఇబ్బందులకు గురై మేము వెనుకబాటుతనానికి గురైనాం. కాబట్టి ఇదే స్ఫూర్తిగా మరి గ్రామాలలో కూడా మనం ఐక్యంగా మన యొక్క వృత్తిని కాపాడుకోవడానికి కోసం ఉద్యమాలు చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే బీసీల ఉద్యమాన్ని మనం ఏదైతే కొనసాగిస్తున్నామో, అనేక సందర్భాలలో బీసీ ఉద్యమాల్ని చేస్తున్న సందర్భంలో కూడా కొన్ని శక్తులు దాన్ని నీరుగారుస్తున్న సందర్భంగా మరి దాన్ని కూడా మన బీసీఏ సంఘాల్ని బలోపేతం చేసుకొని మేమెంతో మా వాటంతా కావాలని చెప్పి ఖచ్చితంగా బీసీల తరపు నుంచి మనం కొట్లాడవలసిన అవసరం ఉంది. కాబట్టి మన యొక్క ఐక్యతను చాటుకోవాలనే ఈ యొక్క సందర్భం, ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినామని చెప్పి మీ అందరూ కూడా గమనించాలి. గ్రామాలలో కూడా మనము ఉన్నాము, మన హైదరాబాద్లో కూడా మాకున్నారు, మాకు అండ, మా మెట్సాయి లాంటి నాయకులు ఉన్నారు. మేము ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు మాకు అండగా ఉంటారని చెప్పి కూడా మీ అందరికీ భరోసా ఇచ్చినటువంటి సందర్భం. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని దీన్ని మనము కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా మాట్లాడాల్సింది ఉంది, టైం లేదు కాబట్టి మనము దీన్ని మరి
జై గంగపుత్ర అందరూ అనాలి.
ఖచ్చితంగా దీన్ని కొనసాగించడానికి కోసం, రాజకీయంగా ఎదగడానికి కోసం, బీసీ హక్కుల్ని కాపాడుకోవడానికి కోసం, మన కుల హక్కుల్ని కూడా కాపాడుకోవడానికి కోసం మనం అంతా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఐక్యమత్యం అవుతారని చెప్పి జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్ర ఐక్యత.
జై గంగపుత్ర, జై గంగపుత్ర. Thank you అన్న.